రైతు సోదరులకు నమస్కారం. చూడండి, మీకు ఇక్కడ చూపిస్తున్న పొలం ఏదైతే ఉందో ఇది మనకు నాటు వేసి దాదాపు ఒక 45 డేస్ అవుతుంది ఈ రోజుకి. మనకు మొదటి దఫా ఎరువులు అనేది మనము 20 నుంచి 25 డేస్లో మనం వేసుకుంటాము. అలాగే ఇప్పుడు వచ్చేసి నేను ఈ పొలానికి మనకు 40 నుంచి ఈ రోజుకి 45 డేస్ అవుతుంది. 45 డేస్లో మనకు సెకండ్ దఫా ఎరువులు అనేది ఏం వేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 45 డేస్కి మంచిగా ఏపు అయితే పెరిగింది పొలము, మంచిగా గ్రీనరీగా పచ్చగా ఉంది పొలము. మనం నాటు వేసిన తర్వాత సెకండ్ దఫాగా మనము మన పొలంలో వచ్చేసి యూరియా మాత్రమే వేసుకోవాలి. యూరియాతో పాటు మనకు సిఎంఎస్ అనగా సల్ఫరు, మెగ్నీషియము మరియు కాల్షియం, ఇవి మనము యూరియాలో కలుపుకొని సెకండ్ దఫాగా వేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇలా వేసుకున్నట్టయితే మన మొక్క అనేది ఏపుగా పెరిగి వేర్ల వ్యవస్థ బలంగా ఏర్పడి మనకు ఆ పచ్చ పొలం మొత్తం పచ్చగా ఉంటుందన్నమాట. ఫస్ట్ దఫాలో మనము సన్న యూరియాతో పాటు పొటాష్ వేసుకొని చల్లుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకు సెకండ్ దఫాగా దొడ్డి యూరియా మాత్రం తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ దొడ్డి యూరియాతో పాటు మనకు నేను ఇంతకుముందు చెప్పినట్టు సిఎంఎస్ కలుపుకొని చల్లుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఆ సిఎంఎస్ అంటే మనకు కాల్షియము, మెగ్నీషియము, సల్ఫర్ అన్నమాట. ఈ మూడు కాంబినేషన్లో ఉన్నటువంటి ఎరువును మన యూరియాలో కనుక మనము కలుపుకొని మన పొలానికి అయితే అందించినట్లయితే మనము అధిక దిగుబడిని సాధించుకోవచ్చు అనమాట.
ఈ కాల్షియము, మెగ్నీషియము, సల్ఫరు సంబంధించిన ఈ ఎరువు ఈ రకంగా ఉంటుందన్నమాట. ఈ ఎరువులు మొత్తము మూడు మిక్స్ అయి ఉంటాయి. మనకు ఇట్లా బ్లాక్ కలర్లో ఉంటుంది. కావున ఇది మనకు పొలానికి అందించినట్లయితే మనకు పొలానికి ఒక మంచి బూస్టర్గా ఇది పనిచేస్తుంది అన్నమాట. ఆకులు మనకు గిడసబారకుండా పచ్చగా ఉండి పొలము ఏపుగా పెరగడానికి, అధిక దిగుబడి ఇవ్వడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది మనకు.
కావున రైతు సోదరులు 45 డేస్లో ఇలాంటి ఎరువులు మీరు అందించినట్లయితే మీకు ఖచ్చితంగా మీ పొలము పచ్చగా ఉండి మీరు ఆశించిన దానికంటే ఎక్కువ దిగుబడిని మీరు సాధించుకోవచ్చు అనమాట. ఓకే, thank you. జై జవాన్, జై కిసాన్.